Hi friends, welcome to Anke Dhanu 590 YouTube channel. Friends, Avinash గాని మనము రెండు కొత్త పొట్టెన్లు కొనుక్కొచ్చినాము. అవి మన తోటలో అక్కడ వెళ్ళిపోయినాయి, అక్కడ కిందికి పోయినాయి మేసేకి. పట్టుకొని వస్తారా అంటే వీడు పోవడం లేదు. వస్తేనే సాయంత్రం అయితే దానా పెట్టాలా. పోదరాలే. ఏ పోదరా. రుద్రాకు ఒకటేనా అవి? రా పోదరా, పట్టుకొని వస్తారండి. జొన్నలు పెట్టాలి రాపా, సాయంత్రం అయింది కదా.
ఉత్తరాఖండ్ బాబా. ఉత్తరాఖండ్.
అబ్బా పని చేస్తుండే దాడా.
అదేం పని? కుర్ర పనా?
ఆ?
కుక్కల పనా?
కుక్కల పని కాదు, ఆడ సామాన్లు కడుగుతుంది, నువ్వు పోయి పట్టుకొత్తరా.
దీపక్ కర్మను.
దీపక్ ఏంటి పట్టుకొత్తది నీవు పొట్టెన్లని? తిని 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 ఎత్తున్నాడు. రా పోదురా బాయ్.
తింటున్నదా?
రాలే అవినాష్, పోదురా. రెండు దాంట్లో పెట్టాం బో, షాట్లేకి ఆ మూతలేకి రెండు దాంట్లోకి పెట్టండి. పట్టుకురారా అంటే జొన్నలు పెట్టేకి రెడీగా ఉంటావా? దాంట్లో ఎన్ని పోసినావా? కొన్ని కొన్ని వేయి, ఇంకా సన్న పిల్లలు కాబట్టి చాలా పెట్టలేదు, కొన్ని కొన్ని పెడుతున్నాము. అది సమానంగా పోయి పోయి పట్టుకురా పోండి. ఇంకా
పోయి పెట్టుకుందాం.
పోలే, నువ్వు పోదురా ఇంకా.
దాబే. మళ్ళీ నేను అదాన్ని పెడతా.
పెడదులే, కోళ్ళు తింటాయి అమ్మ, ఇట్లా పైన పెట్టండి. మెల్లంగా దిగో. నువ్వు తీస్తాం కానీ నువ్వు పోయి పొట్టేలు పట్టుకొని రా ఫస్ట్. కాదులే, ఆ గడ్డిలో పోకోకుండా ఇట్లా బయల్లో పోకుదావా? మీరంటే సన్నగా పోండి పోవారు రాళ్ళప్పుడంట. అగ్గో అప్పుడే దానా పెడతామని ఉరికెత్తి ఉరికెత్తి వస్తున్నాయి ఈ రెండు పొట్టెన్లు. నీళ్ళు నీళ్ళు తాపండి అమ్మ ఫస్ట్. రా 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 రావా, రా నువ్వు రా. మళ్ళా ఉరికెత్తి వచ్చినా ఉరికెత్తి రావాలి నువ్వు.
సన్నది పెట్టు.
పెట్టు, నిదానం నువ్వు పెట్టు.
అగ్గో. ఏ రాలే.
కింద పెట్టు.
ఇదిగో జొన్న, జొన్న. ఇంక తిరుగు నువ్వు. అది కింద పెట్టు చాట.
కింద పెట్టే, కింద పెట్టేలే, కింద పెట్టి తింటాయి.
ఫ్రెండ్స్, మనం ఈ రెండు అనంతపూర్ సంతలో 12,200 కొనుక్కున్న మాడాను. మనకి ఇక్కడ వచ్చే ఆటో బాడుగలన్నీ కలుపుకొని 12,500 పడినాయి. మనం ఈ రెండు తీసుకొచ్చి అప్పుడే 1 మంత్ అయింది. కింద పెట్టపా, తింటే. రోజు సాయంత్రం అయితేనే కొన్ని చాలా లేకుండా అలవాటు నేర్పుతున్నాను అనమాట జొన్నలు. యాది రావణేసునిది?
ఏ అల్లర్దానా అల్లర్దానా ఇది.
ఏ అదా?
అవి ఇట్లా పట్టుకో, అది తింటు. కిందకి పోయిద్ది, అది అల్లాడిస్తుంది. ఇదన్నా మేలు బాగా.
రోజు సాయంత్రం అయితేనే కొద్ది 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 కొద్దిగా, ఇంకా పెద్దగా అయ్యే కొద్దీ ఎక్కువ పెడతామన్నమాట.
బిత్తరుకుంటుంది ఊట్లో ఉండబే.
ఇప్పుడు కొన్ని పిటికలన్నీ పెడతాము. రాంగ్ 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 పెద్దగా అయ్యే కొద్దీ మనము ఎక్కువ దానా ఇస్తామన్నమాట.
ఇంకా జొన్నలు అయిపోయినా.
ఊరుకోండి, అవే తింటా ఊరుకోండప్పా.
ఆ దానికన్నా ఇదే ఫస్ట్ అయిపోయి. ఆ దానికి ఎక్కువ పెట్టిన, అది ఇంకా సెకండ్.
రెండు దానికి సమానంగా పెట్టాలమ్మా.
రెండు దానికి సమానం పెట్టిన.
ఏయ్, అయిపోయినాయి అంటే ఇంకా. ఏ నువ్వు తినొద్దు బాయ్ జొన్నలు.
నువ్వేమన్నా అదే నువ్వేమన్నా.
ఏనా గొర్రె నువ్వు తినేకి? రావణేసు.
గొర్రె.
ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్స్ బాక్స్లో కామెంట్ చేయండి. మాడాలు బాగా పెట్టినా వర్షం రావచ్చేమో.